ఆందోల్ నియోజకవర్గంలో వికలాంగుల మహాగర్జన, చేతి పింఛన్ల మహాగర్జన సన్నాహక సదస్సు జరగాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వేరే పర్యటనకు అత్యవసరంగా వెళ్తున్న కారణంగా రేపు వాయిదా వేయడం జరిగింది. అన్నగారు మరి త్వరలోనే డేటు ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆందోల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, నేత గీత కార్మికులు అందరూ కూడా మరి గమనించాల్సిందిగా త్వరలోనే అన్న ఒక డేట్ ఇవ్వబోతున్నాడు కాబట్టి అందరూ ఆ బహిరంగ సభకు సిద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రేపు పద్నాలుగు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆందోల్ నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా వచ్చేసి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగుల సన్నాహక సదస్సు పెట్టాల్సిన సందర్భంలో అన్నగారు అన్నగారి కారణాల వల్ల తన రూట్ మ్యాప్ చేంజ్ కావడంతో మన కార్యక్రమము వాయిదా వేయడం జరిగింది. ఆ మనకు అన్నగారు త్వరలో డేట్ ప్రకటించిన తర్వాత ఈ సభను విజయవంతం చేసుకోవడానికి ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి ఈ ఆందోల్ నియోజకవర్గం మొత్తం భారీ ఎత్తున తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుతూ, అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకత్వానికి కూడా మేము సహకరించాలని కోరుతూ ప్రతి ఒక్కరిని మేము కృతజ్ఞతగా కోరుకుంటూ ఈ సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జరగబోయే వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు పెన్షన్ల కొరకు ఏదైతే సభ ఉండెనో దాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది కనుక, ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు వ్యవస్థాపకు అధ్యక్షుడు అనివార్య కార్యాల వలన దాన్ని వాయిదా వేయడం జరిగింది కనుక మళ్ళీ ఇంకొక డేటు తీసుకుంటాడు కనుక ఆ రోజు ఏ రోజు అయితే నాయకుడు డేటు డిక్లేర్ చేస్తాడో అప్పుడు పెద్ద ఎత్తున దీన్ని పాల్గొని మనమందరం విజయవంతం చేయగలరని అందరం కలిసికట్టుగా ఉండి అందరం పెద్ద ఎత్తున పాల్గొని నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తామని, ఎవరు నిరుత్సాహం పడకూడదని తప్పకుండా దీన్ని పాల్గొని ఇంకొక డేట్ ఇస్తాడు అన్న ఆ ఆ రోజు నాడు మనమందరం పాల్గొని విజయవంతం చేస్తామని మరి మరి కోరుకుంటున్నాం.